ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలో మట్టి మాఫియా బహిరంగంగా దందా చేస్తూ అధికారులను సవాల్ చేస్తుంది. మురారిపల్లి చెరువులలో పట్టపగలే జేసీబీలతో ప్రవేశపెట్టి వందల సంఖ్యలో ట్రాక్టర్లతో మట్టిని తవ్వి తరలిస్తున్న ఘటన స్థానిక ప్రజల్లో తీవ్ర ఆగ్రహం రేపుతుంది. మురారిపల్లి చెరువులో ఇరిగేషన్ శాఖకు చెందిన భూమి నుంచి మట్టిని తవ్వి ఇటుక బట్టీలకు సరఫరా చేస్తున్నారు. పదుల సంఖ్యలో కాంట్రాక్టర్లు రాత్రింబవళ్లు తిరుగుతూ చెరువుల్లో మట్టి తరలింపులు కొనసాగుతున్నాయి. అయితే ఇరిగేషన్, రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులు మాత్రం నిశ్శబ్దంగా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజలు చెప్తున్న వివరాల ప్రకారం కొందరు స్థానికులు ఇటుక బట్టీల యాజమానులతో కాంట్రాక్ట్ పద్ధతిలో ఒప్పందాలు చేసుకుని మురారిపల్లి, చెర్లతాండ చెరువుల్లోని మట్టిని భారీ స్థాయిలో తవ్విస్తున్నారు. ఇక అధికార పార్టీ నాయకుల అండదండలతోనే ఈ అక్రమం సాగుతుందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. చెరువుల తవ్వకాల వల్ల నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోవడం, పర్యావరణ సమతుల్యత దెబ్బతినడం, చెరువులు పరిసర భూములు కుంగిపోవడం వంటి సమస్యలు తలెత్తుతాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇప్పటికే పలుమార్లు స్థానికులు ఇరిగేషన్, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదులు చేసినా చర్యలు తీసుకోకపోవడం తీవ్ర అనుమానాలను తావిస్తుంది. ప్రభుత్వం ఆదాయం కోల్పోగా అక్రమార్కులకు మాత్రం కోట్లలో సొమ్ము చేసుకుంటున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మట్టి మాఫియా దందాకు అడ్డుకట్ట వేయకుంటే చెరువులు క్రమంగా నాశనం కావడం ఖాయమని స్థానికులు హెచ్చరిస్తున్నారు. ప్రజల విజ్ఞప్తిని సీరియస్గా తీసుకుని తక్షణమే దర్యాప్తు జరిపి చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులను వారు కోరుతున్నారు.